Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ప్రసాద్ బర్త్డే బ్లాగ్ అండి. అంటే ఇది ఏడో తారీఖు బ్లాగ్ అనమాట. నాకు టైం లేక వీలు పడక పెట్టలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది సండే అండి, ఆ రోజు సండే వచ్చింది. రోజు పిల్లలు తొందరగానే లేస్తారండి, ఎందుకంటే స్కూల్కి పోవాలి, కాలేజీకి పోవాలని. నేను ఆ రోజు అయితే బాగా ఎండ వచ్చే వరకు లేపలేదు, ఒక రోజే కదా, అది వేరే ప్రసాద్ బర్త్డే కదా, పడుకోనీలే అన్నట్లు గమనైపోయాను అనమాట. అందుకోసమని కొంచెం ఎండ పడినాక లేపుతూ ఉన్నాను, లేమని లేస్తూ ఉన్నాడు. భాను అయితే అది కూడా లేడండి. విషెస్ చెప్తానండి, హ్యాపీ బర్త్డే అండి. చాలామంది విషెస్ కూడా చెప్పారండి ఏడో తారీఖు. Thank you so much for your wishes అండి. ఫైనల్గా పూజ అయితే చేసుకుంటున్నాము, దేవునికి ప్రసాదం చేసినాను. పాయసం చేయలేదండి, పాయసం మళ్ళీ అది ఎక్కువ చేస్తే మిగిలిపోతుంది, తక్కువ చేస్తే సరిపోదు. ఈ దేవుడికి బెల్లమన్నం అయితే బాగుంటుందని బెల్లం పొంగల్ అయితే చేసినాను అనమాట. దేవునికి ప్రసాదం చేసి పెట్టి పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. ప్రసాద్కి అయితే ఏం చెప్పినానంటే, అసలు ఈ బర్త్డేకి ఏమీ లేదు, లాస్ట్ మంత్ బండి తీసుకున్నాం కదా, ఏం లేదు, సండే కదా, ఇంటికాడనే కదా ఉండేది, కాబట్టి దేవుని దండం పెట్టుకొని గమ్మున అయిపోవడమే అని చెప్పినాను అనమాట. వాడు మెంటల్గా అదే ఫిక్స్ అయినాడు. బట్ కానీ నేను ముందు రోజే వాడికి తెలియకుండా పోయి బట్టలు తెచ్చాను. చూసారు, పాత బట్టలు వేసుకొని ఉన్నాడండి ఫస్ట్. అంటే రెగ్యులర్గా అన్యూనిఫామ్ ఉంటుంది కదా, అది వేసుకున్నాడు. మళ్ళీ బట్టలు తెచ్చేసరికి వాడు పాపం ఎమోషనల్గా ఫీల్ అయినాడండి. నాకెందుకో వాడు ఏడిస్తే అస్సలు నేను తట్టుకోలేను. వాడనే కాదు, చిన్నోడు ఏడ్చినా కూడా నాకు భలే బాధ వచ్చేస్తుంది. పిల్లలు ఏడిస్తే నాకు నా వల్ల అస్సలు కాదండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే నేను అంత హ్యాపీగా ఉండగలుగుతాను, అది విషయం అయితే. ఈ విధంగా వాడు ఏడ్చేసరికి నాకు కూడా ఏడుపు వచ్చింది. ఎందుకు ఏడుస్తాను ఎందుకు ఏడుస్తాను అని మా ఆయన అయితే అన్నాడు అనమాట. అది చెప్పలేను, ఎందుకు ఏడుస్తానో కూడా చెప్పలేను అనమాట. అట్లుంటుంది, తల్లిదండ్రులు అంటే అట్లే ఉంటారు కదండి. పిల్లల సంతోషంలో వాళ్ళ సంతోషాన్ని వెతుక్కుంటారనమాట. అది పిల్లలకి అర్థమయ్యేదానికి కొంచెం టైం పడుతుంది. ఫైనల్గా అయితే పూజ అయితే చేసుకునేసి అందరి ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరినామన్నమాట. అప్పటికి దాదాపు మాకు చాలా లేట్ అయిందండి, పన్నెండు అట్లా అయిపోయిందనమాట టైము. టెంపుల్స్ ఉంటాయో ఉండవో కూడా మూసేసి ఉంటారని నేను అనుకున్నాను. బట్ ఎక్కడో ఒక చోట ఏదో ఒక టెంపుల్ ఉంటుందిలే అనే ఉద్దేశంతో మేము బయలుదేరినామన్నమాట. ఇక్కడ ఫైనల్ పూజ చేసుకుంటున్నామండి పిల్లలు మేము కలిసి. మార్నింగ్ నుంచి ఇంట్లో లేటుగా లేసినాం కదా, తొందరగా లేస్తే షార్ప్గా తొందరగా అయిపోయేది. బట్ లేటుగా లేచినాం కాబట్టి అన్ని పనులు లేటుగానే అవుతాయి కదా. ఆ రోజైతే పెద్ద స్పెషల్గా ఏం చేయలేదండి. మార్నింగ్ దోశ పోసాను.
దోశ పోసుకున్నాం, తిన్నాము. ఇంకా ఆఫ్టర్నూన్కి వేరే లంచ్ మా అక్క ప్రిపరేషన్ చేసింది అనమాట. ఇక్కడ చెయ్యలేని పనులు, వాళ్ళ చేత కాని పనులు కూడా చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఎప్పుడుకో హగ్ చేసుకోవడం, కిస్ చేయడం ఇలాంటివన్నీ పెద్దగా నేను మాకు అలవాట్లేదు, పిల్లలకు అలవాట్లేదండి. అక్కడ వాళ్ళు అడుగుతా అంటే నాకు అదొక కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా ఎక్కడ గుళ్ళు అయితే లేవండి, ఎందుకంటే పన్నెండు గంటలకు ఎక్కడ ఉంటాయండి, అన్నీ క్లోజ్ చేసినారు. బట్ ఇక్కడ అమ్మవారి గుడి అయితే ఉంది, ఆ దర్శనం చేసుకున్నాం, వచ్చేసినాం అనమాట. అక్కడ కూడా ఎక్కువసేపు లేదులేండి, ఎందుకంటే అక్కడ మునీశ్వరుడికి పెడతా ఉన్నారనమాట. మాకు మునీశ్వరుడు లేడు, సో అందుకోసమని అక్కడ ఎక్కువసేపు ఉండకూడదని నేను వచ్చేసినాను. ఇక్కడైతే మా అక్క దమ్ బిర్యానీ చేసిందండి. నేనేం చేయలేదండి వంటలు, నేను ఫస్ట్ డే వాడికి చెప్పిన నేనేం చేయలేను అని. వెంట వెంటనే వెంట వెంటనే పుట్టినరోజులు పెళ్లి రోజులు వస్తే ఎక్కడ చేసేదండి, నా వల్ల కాదు అసలు. అంటే ఇంకా మా అక్క కువైట్ నుంచి వచ్చినాక ప్రసాద్ ఫస్ట్ బర్త్డే అనేసి మా అక్కే చేసింది. దమ్ బిర్యానీ చేసి పెరుగు పచ్చడి చేసి ఎత్తుకొని వచ్చిందనమాట. కువైట్ నుంచి వచ్చిన తర్వాత అంటే ఈ ఇయర్లో ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుందండి. ఈ నైన్ మంత్స్ టెన్ మంత్స్ నుంచి మేము అడుగుతూనే ఉన్నాము, ఏదైనా స్పెషల్ డే వచ్చినప్పుడల్లా నువ్వు వండు నువ్వు వండు నువ్వు వండు అని. బట్ వండలేదు మా అక్క. ఫైనల్గా ఇప్పుడైతే వండింది. టైం ఎందుకు చూపిస్తున్నామంటే మా అక్క వండుకొని వచ్చేసరికి టైము నాలుగు అయిందనమాట. మేము నాలుగు గంటలకు తింటున్నామండి. అది విషయం అయితే. ప్రసాద్కి అయితే వీళ్ళు సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లు ఇస్తున్నారు వీళ్ళ అన్నదమ్ముళ్ళు. అసలు మేము ఏది అనుకోలేదు కదా. అది వీళ్ళు మళ్ళీ కేక్ కూడా తెచ్చారనమాట సాయంకాలంగా. అది నాకు కూడా తెలియదండి అసలు. ఇది టప్ అని పేలుతుంది కదా, దానికి స్టిక్కర్ ఉంటుంది, అది తీయడం మర్చిపోయినాడు వాడు. తిప్పి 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 అది రాలేదు, అందుకు నవ్వుకుంటున్నారు అనమాట ఇక్కడ. ఫైనల్గా బర్త్డే అయితే బాగానే జరిగింది. ప్రసాద్ అయితే హ్యాపీగానే ఉన్నాడు, నేను కూడా హ్యాపీ అనుకోండి. ప్రసాద్ కూడా హ్యాపీగా ఉన్నాడు. పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. వీడు మళ్ళీ షర్ట్ వేస్తున్నాడండి. భలే పిచ్చండి వానికి డ్రెస్సులు పిచ్చి, అంటే నీట్గా ఉండాలా, నీట్గా రెడీ అవ్వాలా, ఎట్లా పడితే అట్లా ఫోటోలు తీసుకోవడానికి కూడా ఇష్టపడ్డవాడు. హ్యాపీ బర్త్డే ప్రసాద్ అని. కేక్ కూడా మంచి టేస్ట్ ఉన్నిందబ్బా. మీ విషెస్ కూడా ఇచ్చారండి చాలామంది, దానికి thank you so much for your wishes. Prasad dress ఎలా ఉందో చెప్పండి. ఇది కొత్త డ్రెస్ అనమాట. మార్నింగ్ బాను వేసుకున్నాడు కదా, బాను కూడా తీసుకొని వచ్చినాండి. హోల్సేల్ షాప్ అండి, తిరుపతి గాంధీ రోడ్లో చాలా బాగుంది. కానీ ధనలక్ష్మి షాపు టెక్స్టైల్స్ ఏదో అండి, అక్కడ చాలామంది హోల్సేల్స్గా తీసుకొని వెళ్ళిపోతారన్నమాట. బార్గింగ్ ఉండదు, డైరెక్ట్గా మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు డిస్కౌంట్ ప్రకారం ఇస్తారు. అంటే మనం వ్యాపార గోజారుతాం కదా, అంటే అట్లా అంతా ఏం ఉండదన్నమాట.
చాలా బాగా నచ్చినాయి నాకు. ఈసారి వెళ్ళినప్పుడు క్లారిటీగా వీడియో అయితే తీస్తానండి, ఓకేనా? వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా కొడుకు ప్రసాద్ బాగా మంచిగా చదువుకోవాలని నేను ఇంకైతే ఏం కోరుకోవడం లేదండి, మంచిగా చదువుకోవాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఆయనకు నాకు లేనిదే అనమాట. అది ఉండింటే మేము ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళము. చదువు విలువ మాకు అప్పట్లో తెలియలేదు, చదువుకోమంటే కూడా సరిగ్గా చదువుకోలేదు. ఇప్పుడు చదువు విలువ తెలుసు కాబట్టి మా పిల్లల్ని మంచిగా చదివించాలి అని అయితే నేను అనుకుంటున్నాను. వాళ్ళు కష్టపడి చదివే మనస్తత్వం ఒకటి పెట్టుకుంటే చాలు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా కోరుకోండి. భానుబాబు ఈసారి టెన్త్ కదండి, నాకు అసలు ఏం చేస్తాడో అనే ఆలోచన ఉంది కానీ బట్ ఏదైతే అది కానీ వాడిని ప్రెజర్ చేయకూడదు అనుకుంటున్నాను. బట్ చాలా కష్టపడుతున్నాడండి. ఎందుకంటే వాడు ఎలా చదువుతాడు, ఎలా ఉంటాడు, స్కూల్కి పోయేసి వచ్చి అనేది నాకు తెలుసు కదా. బట్ ఇప్పుడైతే అస్సలు ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండడం లేదు. టైం దొరికినప్పుడల్లా రాయడమే. అంత హోంవర్క్ ఉందో అంత క్లాస్ వర్క్ ఉందో నాకైతే తెలియదు, బట్ రాస్తూనే ఉంటాడు. రోజు చూడకని రాసేటివి ఉన్నాయన్నమాట, అవి కూడా చూడకని రాస్తున్నారు. బట్ మంచిగా చదివి మంచి మార్కులు తేవాలని నేనైతే కోరుకుంటున్నాను. మా ఆయన బయట ఉంటే కేక్ పెడుతున్నాడండి. ఈ విధంగా అయితే సెలబ్రేషన్లు అయితే చేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నన్ను మాత్రం తిప్పించి పెట్టేసినారనమాట వీడియోలో ఎడిటింగ్లో. Thank you so much. Bye.